హాయ్ అండి, నమస్తే. Welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో అయితే ఇన్స్టెంట్గా జిలేబీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అయితే వీడియోలో చూద్దామండి. మామూలుగా జిలేబీలు ప్రిపేర్ చేయాలంటే మైదా పిండి అలానే పిండి నానబెట్టే ప్రాసెస్ అయితే ఉంటుందండి. అలా కాకుండా ఇన్స్టెంట్గా 15 నిమిషాల్లో జిలేబీలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అయితే చూపిస్తానండి. ముందుగా అయితే ఇలా ఒక కప్పు దాకా గోధుమ పిండిని అయితే తీసుకోవాలండి. మీరు ఈ ప్లేస్లో మైదా అయినా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా మనం గోధుమ పిండిని తీసుకున్న తర్వాత చిటికెడంతా సాల్ట్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి సాల్ట్ అనేది మంచిగా పిండిలో కలిసిపోయేటట్లుగా అయితే కలుపుకోవాలండి. ఇక్కడ 1 టేబుల్ స్పూన్ దాకా పెరుగు కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే పెరుగు వేయడం అయితే మర్చిపోయానండి. ఇలా పిండి సాల్ట్ అలానే చక్కగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. ఇలా ముద్దలాగా ఫామ్ చేసినట్లయితే ముద్దలాగా అయిపోవాలండి. ఇప్పుడు మనం ఈ పిండిలో కొద్ది కొద్దిగా అయితే నీళ్లు పోసుకోవాలండి. చెప్పాను కదండి, ఇక్కడ నేను పెరుగు వేయడం అనేది అయితే మర్చిపోయాను కాబట్టి నేనైతే ఈ టైంలో అయితే వేస్తున్నానండి. చక్కగా పెరుగు, పిండి, సాల్ట్ మంచిగా నెయ్యి కలిసేటట్లుగా అయితే కలుపుకోవాలి. ఒకేసారి అన్ని నీళ్లు పోసుకున్నట్లుగా కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ మనమైతే చక్కగా దోశ పిండి బ్యాటరీ కంటే తిక్కుగా అయితే చేసుకోవాలండి. ఈ పిండి బ్యాటరీ వచ్చేసి కన్సిస్టెన్సీ వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ఉండాలి. కాబట్టి మీరు వీలైనంతసేపు కూడా చేతితోనే అయితే ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మంచిగా అయితే మసాజ్ చేస్తూ అయితే పిండిని అయితే కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక అరగంట సేపు అయితే పక్కన ఉంచుకోవాలి. టైం లేనట్టయితే పావు గంట సేపు అయినా పక్కన ఉంచుకోండి. ఇక్కడ నేను ఒక కప్పు గోధుమ పిండికి వచ్చేసి కప్పున్నర బెల్లాన్ని అయితే తీసుకున్నానండి. ఒక కప్పు దాకా నీళ్ళని తీసుకున్నాను. ఈ టైంలో మీ దగ్గర అంత బెల్లం లేకపోయినా కనీసం ఒక కప్పు పిండికి వచ్చేసి ఒక కప్పు దాకా బెల్లాన్ని అయితే తీసుకోండి. అలానే ఒక కప్పు బెల్లానికి వచ్చేసి ముప్పావు కప్పు దాకా నీళ్ళనైతే తీసుకోవాలి. ఇలా స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టి బెల్లం పూర్తిగా కరిగిపోయే వరకు అయితే కరిగించుకోవాలి. ఇక్కడ ఒక 2 ఇలాచీలనైనా దంచి వేసుకోవచ్చండి ఫ్లేవర్ కోసం. ఇక్కడ ఇలాచి పౌడర్ని అయితే నేను అర టేబుల్ స్పూన్ దాకా అయితే వేసుకున్నానండి. బెల్లంలో నార్మల్గా నలకలు, రాళ్ళు, రప్పలు ఉంటాయి కాబట్టి మనమైతే దీన్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఇక్కడ కన్సిస్టెన్సీ చూస్తున్నట్టయితే బెల్లం ఎలాంటి పాకం కూడా అవసరం లేదండి. మనం గులాబ్ జామ్ పాకం ఎలా పడతామో అదే విధంగా అయితే ప్రిపేర్ చేసుకున్నట్లయితే చక్కగా సరిపోతుందండి. హాఫ్ చెక్క లెమన్ రసాన్ని కూడా యాడ్ చేసుకోవాలి.
ఇలా మనం చక్కగా పాకాన్ని అయితే ఈ విధంగా అయితే బెల్లపు సిరప్ను అయితే రెడీ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ఈ బెల్లపు సిరప్ను అయితే ఫిల్టర్ చేసుకోవాలండి. ఇలా ఫిల్టర్ చేసుకోవడం వల్ల మనకి ఏదైనా రాళ్ళు రప్పలు నలకలు ఉన్నట్లయితే పక్కగా అయితే వచ్చేస్తాయండి. ఇప్పుడు ఈ బెల్లపు సిరప్ వచ్చేసి వేడి తగ్గనట్లుగా దీనిపైన మూత పెట్టేసి ఇప్పుడు ఈ బెల్లపు సిరప్ను అయితే పక్కన ఉంచుకోవాలి. ఈలోగా మనకైతే చక్కగా అరగంట సేపు అయితే అయిపోయిందండి. నేను పిండి కలిపి పెట్టుకొని కూడా చూడండి చక్కగా ఇలా ఒకసారి మళ్ళీ చక్కగా కలిసేటట్లుగా అయితే కలుపుకోవాలి. ఇలా పిండి మంచిగా కలుపుకొని పక్కన ఉంచుకున్న తర్వాత నార్మల్గా ఈనో ఫ్రూట్ పౌడర్ అయితే ఉంటుంది కదండి, ఒక ప్యాకెట్లో సగం దాకా వేసుకోవాలండి. మనం పిండి క్వాంటిటీ వచ్చేసి పావు కిలో దాకా తీసుకున్నట్లయితే గోధుమ పిండి క్వాంటిటీ వచ్చేసి ఒక ప్యాకెట్ని అయితే వేసుకోవాలి. కాబట్టి ఇక్కడ నేను పావు కిలోలో సగం దాకా మాత్రమే చేస్తున్నా కాబట్టి ఈనో ప్యాకెట్లో సగం వరకు వేసుకుంటున్నానండి. ఇలా ఈనో ఒక టేబుల్ స్పూన్ దాకా, చిన్న టేబుల్ స్పూన్ దాకా వేసుకున్న తర్వాత ఒక 2-3 చుక్కల డ్రాప్ అయితే వాటర్ని అయితే వేసుకోవాలండి. ఇలా వాటర్ కూడా వేసుకొని ఈ పౌడర్ పూర్తిగా పిండిలో కలిసిపోయేటట్లుగా అయితే మనం ఈ మిశ్రమాన్ని మంచిగా కలుపుకోవాలి. ఇలా చక్కగా మనకు పిండిలో ఈ ఈనో సాల్ట్ మంచిగా కలిసేటట్లుగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని ఇందులో పైపింగ్ కవర్ అయితే వేసుకోవాలండి. పైపింగ్ కవర్ లేని వాళ్ళు పాల కవర్నైనా యూజ్ చేసుకోవచ్చు, లేదా సాస్ బాటిల్స్ ఉంటాయి కదండి, ఏది అవైలబుల్గా ఉంటే మీరు దాన్ని అయితే తీసుకోవచ్చండి. ఇలా నా దగ్గర పైపింగ్ బ్యాగ్ ఉందండి. బ్యాగ్ తీసుకొని ఈ కవర్లోకు మొత్తం జిలేబీ బ్యాటరీ మొత్తం అంతా కూడా వేసేసుకోవాలి. చక్కగా ఇలా వేసుకున్న తర్వాత దీన్ని కవర్ చేసి ఒక రబ్బర్ బ్యాండ్ అయితే క్లోజ్ చేసుకోవాలండి. రబ్బర్ బ్యాండ్తో టైట్గా ఈ మిశ్రమాన్ని అయితే మనం ఇలా క్లోజ్ చేసుకోవడం వల్ల ఎక్కడా కూడా బయటికి అయితే పిండి అనేది రాదండి. ఇప్పుడు మనం కొద్దిగా జిలేబీ ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో అయితే సీజర్తో అయితే ముక్కనైతే కట్ చేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా. ఈలోగా అయితే మనకు నేనైతే డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే సరిపడా పెట్టుకున్నానండి. ఈలోగా 1 by 1 జిలేబీలను అయితే ఆయిల్లో అయితే మొత్తం వేసుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే 1 by 1 జిలేబీలను అయితే అన్నీ కూడా వేసేసుకోవాలి. 1 by 1 అన్ని జిలేబీలను కూడా ఇదే విధంగా అయితే ఆయిల్లో అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి. వన్ సైడ్ మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ టర్న్ చేసి అదేవిధంగా అవతల సైడ్ కూడా ఇదే విధంగా అయితే ఫ్రై చేసుకొని మంచి చక్కగా కలర్ వచ్చే వరకు అయితే వేయించుకున్న తర్వాత వీటిని ఆయిల్లో నుంచి తీసి డైరెక్ట్గా అయితే బెల్లపు సిరప్లోకి అయితే వేసుకోవడమేనండి. అన్నీ కూడా ఇదే విధంగా అయితే మనం వేడి వేడి జిలేబీలను అయితే వేసుకోవాలండి. జిలేబీలను ఆయిల్లో నుంచి తీసిన వెంటనే అయితే జిలేబీలను వచ్చేసి బెల్లపు సిరప్లో అయితే వేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ కూడా ఇదే విధంగా అయితే చేసుకున్నానండి. వన్ బై వన్ బెల్లపు సిరప్ జిలేబీలకు అన్నిట్లకు పట్టే విధంగా అయితే ఈ బెల్లపు సిరప్లో అన్నీ కూడా చక్కగా ఇలా ఒక గరిటెతో అయితే అటు ఇటు టర్న్ చేసుకుంటూ మనం చక్కగా జిలేబీలకైతే పాకాన్ని అయితే పట్టించాలండి. జస్ట్ ఒక 2 మినిట్స్ మాత్రమే ఈ బెల్లపు సిరప్లో అయితే ఉంచుకోవాలండి. ఎక్కువసేపు అయితే అసలు నానబెట్టకూడదండి. ఇలా జిలేబీలు మొత్తం కూడా బెల్ల సిరప్ను అయితే మంచిగా పీల్చుకున్నాయండి. ఇప్పుడు మనం వేడి వేడిగా అయితే పిల్లలకు లేదా ఇంట్లో ఉన్న వాళ్ళకైతే సర్వ్ చేయడమేనండి. చాలా సింపుల్ అండి. చాలా సింపుల్గా 10-10 నిమిషాల్లో అయితే ఇలా క్విక్గా అయితే మంచి ఎంతో హెల్దీ అయినటువంటి జిలేబీలను అయితే ఇలా రెడీ చేసుకోవచ్చండి. ఇందులో మనం మైదా వాడకుండా గోధుమ పిండితో అయితే మనం ప్రిపేర్ చేసాం కాబట్టి హెల్త్ కూడా మంచిదండి. అప్పుడప్పుడు ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు లేదా జిలేబీలు తినాలనిపించినప్పుడు అయితే ఇలా హెల్దీ వేలో గోధుమ పిండితో చేసుకున్నారనుకోండి, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు ఇంట్లో. అండ్ ఇంట్లో వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతాయండి. అప్పటికప్పుడు మనం చాలా ఫ్రెష్గా అయితే చేస్తాం కదండి, ఇంట్లో వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతాయండి. చూడండి, నేనైతే ఇలా ఇంట్లోనే 10-10 నిమిషాల్లో అయితే ఇలా జిలేబీలను అయితే ప్రిపేర్ చేశానండి. చూడండి, పైన క్రిస్పీగా లోపల జ్యూసీ జ్యూసీగా చూడ్డానికి అలానే తినడానికి చాలా రుచికరంగా ఉంటాయండి. చూడండి, బెల్లపు సిరప్ను ఎంత బాగా పీల్చుకున్నాయో జిలేబీలు వచ్చేసి లోపల జ్యూసీ జ్యూసీగా పైన క్రిస్పీగా చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. ఈ వీడియో చూసి చాలా సింపుల్ వేలో అయితే బెల్లం జిలేబీలను అయితే హెల్తీగా గోధుమ పిండితో అయితే ప్రిపేర్ చేశానండి. వీడియో నచ్చి